నల దమయంతుల కథ ఆరో భాగం. నలుడు దమయంతిని వదిలి వెళ్ళుట, కష్టాలలో ఋషుల దర్శన భాగ్యము, సుబాహుని మందిరంలో నివాసము. బృహదశ్వుడు చెప్పసాగాడు. యుధిష్ఠిరుడా, ఆ సమయంలో నలరాజు శరీరంపై వస్త్రం లేదు. అంతేకాదు, నేలపై విశ్రాంతి తీసుకుందామంటే చాప కూడా లేదు. ఆయన శరీరం దుమ్ము పట్టి ఉంది. ఆకలి దాహము రెండు విపరీతంగా బాధించుచుండెను. నలమహారాజు నేల మీదనే పడుకున్నాడు. దమయంతికి తన జీవితకాలంలో అటువంటి పరిస్థితి ఎప్పుడూ ఎదురై ఉండలేదు. పరమ సుకుమారి అయిన ఆమె కూడా నిద్ర నిద్రపోయింది. దమయంతి నిద్రించిన తర్వాత నలుడి నిద్ర భంగమైంది. ఇలా అనుకోవడం కంటే శోక వ్యాకుల కారణంగా ఆయనకి సుఖనిద్ర రావడమే లేదు అనేది నిజం. నలుడు కళ్ళు తెరిచేటప్పటికీ ఆయన కట్టెదుట అనేక దృశ్యాలు కనబడుతున్నాయి. రాజ్యం పోవడం, బంధువులకు దూరం కావడం, పక్షులు రావడం, వస్త్రాన్ని తీసుకుపోవడం, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి గుర్తుకు రాసాగాయి. ఇంతలో దమయంతి గురించి ఆలోచించసాగాడు. నేనంటే దమయంతికి ఎంతో ప్రేమ. ఆ ప్రేమ కారణంగానే కదా ఆమె ఇంతటి దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తోంది. నాతో ఉంటే ఈ దుఃఖాలు మాత్రమే అనుభవించాల్సి వస్తుంది. ఈమెను నేను ఇక్కడ వదిలి వెడితే తన తండ్రి గారింటికి వెడుతుంది. నేను వెళ్ళిన పిదప ఈమెకు సుఖం లభించునుగాక. ఈ విధంగా అనుకొని తర్జన భర్జన పడి ఆమెను వదిలి వెళ్ళడమే ఆమెకు మేలు చేసినట్లవుతుందని నిశ్చయించుకున్నాడు. దమయంతి నిజమైన పతివ్రత కనుక ఈమె శీలాన్ని ఎవరూ భంగపరచలేరు అని కూడా అనుకున్నాడు నలుడు. నలుడు దమయంతిని వీడడానికి నిశ్చయించుకొని ఆమె సతీత్వం భంగపడే అవకాశం ఉండదని భావించిన వాడై తదుపరి ఈ విధంగా ఆలోచించసాగాడు. నేను నగ్నంగా ఉన్నాను. దమయంతి శరీరంపై ఒకే ఒక వస్త్రం ఉంది. అయినప్పటికీ ఈ వస్త్రంలో సగభాగం తీసుకోవడం శ్రేయస్కరం. అయితే సగభాగం వస్త్రం చించి తీసుకోవడం ఎలాగా? ఈమె నిద్ర నుండి లేస్తే లేకవచ్చు కదా అని ధర్మశాలలో అటు ఇటు తిరుగాడసాగాడు. నలుని దృష్టి ఒక కత్తిపై పడింది. ఆ కత్తి తీసుకొని దమయంతి యొక్క వస్త్రంలోని అర్ధభాగాన్ని చించి తన శరీరానికి కప్పుకున్నాడు. దమయంతి నిద్రలో ఉంది. ఆమెను వదిలి నలుడు బయటపడ్డాడు. కొంతసేపటికి అతని హృదయం శాంతించింది. అప్పుడు మళ్ళీ ఆయన ధర్మశాలకు తిరిగి వచ్చి దమయంతిని చూచి రోదించసాగాడు. ఈ దమయంతి ఇంతవరకు అంతఃపురంలో ఏ లోటు లేకుండా హాయిగా ఉండేది. కానీ ఇప్పటి పరిస్థితి ఏమిటి? అర్ధవస్త్రాన్ని ధరించి దుమ్ములో నిద్రిస్తూ ఉంది. నేను లేకుండా దుఃఖిత అరణ్యంలో ఈమె ఎలా తిరుగుతుంది? ప్రియురాల, నీవు ధర్మాత్మురాలవు. అందుచేత సూర్యుడు, వసువు, రుద్రుడు, అశ్వినీ కుమారులు మరియు వాయుదేవుడు నిన్ను రక్షించెదరుగాక. ఈ విధంగా అనుకుంటున్నప్పుడు నలుడి హృదయం దుఃఖభారంతో ముక్క చెక్కలైపోతున్నట్లుగా ఉంది. ఆయన దమయంతిని వదలలేక వదలలేక ధర్మశాల నుండి బయటకి, బయట నుండి ధర్మశాలకి వెడుతూ వస్తూ ఉయ్యాల వలె ఊగిపోయాడు. శరీరంలో కలిపురుషుడు ప్రవేశించి ఉండడం వల్ల నలుడి బుద్ధి నశించింది. అందుచే మనస్సు ఊగిలా ఊగిసలాటల తర్వాత చివరికి నలుడు తన ప్రాణ సమానురాలైన భార్య దమయంతిని ఒంటరిగా వదిలివేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దమయంతి నిద్ర నుండి లేవగానే ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి నలుడు అక్కడ లేడు. ఆమె శంకాకుల చిత్తంతో ఇటల అరవసాగింది, నా సర్వస్వమైన స్వామి మహారాజా, మీరెక్కడ ఉన్నారు? నేను ఒక్కతినే భయపడుతున్నాను. నన్ను ఇంకా ఎక్కువగా ఆట పట్టించకండి. నా స్వామి ఎందుకు కఠోరంగా ఉన్నారు? నన్నేలా భయపెట్టుచున్నారు? ఎక్కడున్నారో దయతో వెంటనే కనిపించండి, దర్శనమిప్పించండి. భ్రమిస్తూ ఇలా ఇంకా అనుకుంటున్నది. నేను చూసేశానండి, మీరు లతల మాటను దాక్కున్నారు కదా, ఇంకా మౌనాన్ని చాలించి బయటికి రండి. అవును కానీ నేను ఇంతగా విలిపిస్తుంటే మీరు కనిపించి ధైర్యం ఇవ్వడం లేదేమిటి? స్వామి, నాకు మీ గురించి తప్ప ఏ చీకు చింత లేదు. మీరు ఈ ఘోరారణ్యంలో ఇప్పుడు ఒక్కరే ఎలా ఉండగలుగుతున్నారన్నది నాకు చింతగా ఉన్నది. స్వామి, ఎక్కడ ఉన్నారు? మీకు ఈ అరణ్యవాసాన్ని కల్పించింది ఎవరు? వారు మీకంటే ఎక్కువ దుర్దశను పొంది మిగుల కష్టమయ్యే జీవితాన్ని గడిపెదరుగాక అంటూ దమయంతి వ్యాకుల చిత్తంతో విలపిస్తూ దిక్కుతోచక అటు ఇటు పరిగెత్తసాగింది. ఉన్మత్తురాలుగా అయిపోయింది. అలా ఆమె శోకగ్రస్తురాలై ఏం చేస్తోందో కూడా తెలియని దశలో అటు ఇటు పరిగెత్తుతూ ఒక సర్పం దగ్గరకు చేరింది. పాము దగ్గరికి వెళ్ళాను అనే సంగతి కూడా తెలియని దుస్థితిలో ఆమె ఉన్నది. తనను ఆడించడానికి నలుడు చుట్టుపక్కలెక్కడో ఉన్నాడనే భ్రాంతిలోనే ఆమె ఉండిపోయింది. సర్పం దమయంతిని మృంగివేయనుండగా కూడా ఆమెకు తన ప్రాణనాథుని స్మరణే, ఆయన చింతయే తప్ప మరొకటి ఏమీ లేదు. ఆమె, స్వామి, నన్ను అనాథగా అనుకుని ఈ మహాసర్పం మృంగివేస్తోంది, నన్ను విడిపించడానికి మీరు పరిగెత్తుకురారేమిటి అని అరువసాగింది. ఈ అరుపులు ఒక వేటగాడి చెవుల్లో పడ్డాయి. అతను అటువైపే తిరుగుతున్నాడు. అతను ఆ అరుపులు విన్నవాడై పరిగెత్తుకుని వచ్చాడు. వచ్చి తళ తళ మెరిసే తన ఆయుధంతో ఆ పాము ముఖాన్ని చీల్చి ఆ విషసర్పం నుండి దమయంతిని విడిపించాడు. వేటగాడు దమయంతికి ధైర్యం చెప్పాడు, స్నానం చేయమన్నాడు, భోజనం చేయించాడు. దమయంతి కొంచెం శాంతపడి ఉండగా వేటగాడు, సుందరి, నీవెవరవు? ఏ విధమైన కష్టాల్లో పడి ఇక్కడికి వచ్చావు? ఏ ఉద్దేశంతో ఈ ప్రదేశానికి వచ్చావు అని అడిగాడు.